కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. పదకొండులో శుక్రుడు, ఆరులో రాహుచంద్రులు. కన్యారాశి నుండి షష్ఠ రాశిలో అనగా కుంభంలో సంపూర్ణ చంద్రగ్రహణం శుభ ఫలితాలను ప్రసాదిస్తోంది. మనోబలం ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రచిత్తంతో పనులు మొదలుపెట్టండి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు. విజయం దగ్గరలోనే ఉన్నది. పలు మార్గాల్లో లాభాలుంటాయి. ఏకాదశ శుక్రయోగం అద్భుతమైన ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. వస్త్రాభరణాలు, స్థిరాస్తులు మొదలైన అదృష్ట ఫలాలు అందుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. ఏమాత్రం అశ్రద్ధ వహించినా సమస్యలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. శక్తి వంచన లేకుండా పనిచేయండి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. మొహమాటం లేకుండా జాగ్రత్తగా ధర్మాచరణతో ముందుకు సాగండి. వ్యాపారంలో మెళుకువలు అవసరము. ఎవరిని నమ్మవద్దు. మోసం చేసేవారుంటారు. ఆచితూచి వ్యవహరించండి. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. శాంతంగా సంభాషించండి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఇంట్లో వారితో సౌమ్యంగా వ్యవహరించాలి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యారాశి వారు శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని స్మరించడం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
షష్ఠ స్థానంలో గ్రహణం సంభవిస్తోంది. గ్రహణ సమయంలో ఇష్టదేవతల్ని ప్రార్థన చేస్తే మరిన్ని శుభ ఫలితాలు సమకూరుతాయి.
ఏవేవి దానం చేయాలి?
దానం విషయంలో జన్మ కుజయోగం ఉన్నది. కందులు కొద్దిగా దానం చేయండి.